Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి రవ్వ లడ్డు అనమాట. సో ఫస్ట్ అయితే దానికి ఏమేమి కావాలనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి, జీడిపప్పు, బాదం, అదేవిధంగా షుగర్ తగినంత. ఒకవేళ మీరు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వేసుకోవాలనుకుంటే షుగరు సేమ్ తీసుకోండి, లేదంటే కొంచెం తక్కువ తీసుకోండి. నేనైతే కొంచెం తక్కువ తీసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను. ఒకవేళ ఎవరన్నా నెయ్యి తినము అనుకున్న వాళ్ళైతే సో ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో లడ్డు అంటేనే జీడిపప్పు ఉండాలి, బాదం అనేది మీ ఇష్టం అనమాట. మీరు తినాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే వద్దు. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే నేను తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే ప్యాన్లో మనం బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాం కదా, బొంబాయి రవ్వ కూడా కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. రవ్వ వేగడానికి అయితే కొంచెం టైం పడుతుంది, ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఈ విధంగా అయితే వేయించుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు నెయ్యి అనేది చూసుకొని మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ వేసుకొని అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఈ విధంగా మంచిగా ఫ్రై చేస్తున్నాను చూడండి. మనకి రవ్వ ఫ్రై అయ్యింది, రెడీ అయిపోయిందని ఏ విధంగా తెలుస్తుంది అంటే, మనం ఇట్లా ఫ్రై చేస్తున్నప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో అట్లా స్మెల్ మంచి స్మెల్ వచ్చినప్పుడు మనకి రవ్వ వేగిపోయింది అనేసి అర్థం. రవ్వ ఎంత మంచి వేగితే అయితే అంత మంచి లడ్డూలు అనేది వస్తుంది. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోండి. చాలామంది పాలు వేసుకొని చేస్తూ ఉంటారు కదా, పాలు వేసి చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. మనం చేస్తున్న ఈ పద్ధతిలో అయితే ఒక నెల వరకు అయితే నిల్వ ఉంటాయి, బయట పెట్టుకున్నా ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటాయి. కానీ మనం బయట పెట్టుకుని తినడమే మంచిది. ఒక నెల వరకు అయితే నిల్వ అయితే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా నేను రవ్వనైతే ఫ్రై చేసుకుంటున్నాను మంచిగా. ఇక్కడ వచ్చేసి మనకైతే రవ్వ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. ఇది కంపల్సరీ ఏం కాదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఉత్తి రవ్వతో కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు, అట్లా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట టేస్ట్. నేనైతే పచ్చి కొబ్బరి వేసినాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసినాం కాబట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే మళ్ళీ కొంచెం అయితే వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి నేనైతే మిక్సీకి వేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మిక్సీకి వేసుకుంటే ఇట్లా మెత్తగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి ఏం యాడ్ చేయలేదు, డైరెక్ట్ అయితే వేసేసిన అనమాట.
సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను మంచిగా వచ్చేసి. సో మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసిరా లడ్డు? ట్రై చేయకపోతే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పగిలిపోకుండా అయితే లడ్డూలు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైనా రాకపోతే అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి ఇదైతే రెడీ అయిపోయింది అనమాట, ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం అట్లా అట్లా ఫ్రై చేసుకొని మనమైతే వేరే గిన్నెలకి తీసేసుకుందాం అనమాట. ఇది తీసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం ఒకటే గిన్నెలో అయితే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాము, ఎక్కువ గిన్నెలు పడకుండా ఒకటే దాంట్లో అయితే నేను చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట, ఎక్కువ పని ఉండకుండా. తర్వాత ఇప్పుడు రవ్వ పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి మనం తీసుకున్న షుగర్ కూడా యాడ్ చేసినాను. ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది చాలా తక్కువ తీసుకోవాలి. నేను జస్ట్ చక్కెర మునిగే వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఇట్లా కలుపుతూ ఉండాలి. ఎట్లా అంటే మనం చేతి పెట్టినప్పుడు జిగటగా వచ్చే వరకు అయితే చక్కెర మొత్తం కరిగిపోయే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. మనం చేతి పెట్టి చూసినప్పుడు అయితే ఇట్లా కొంచెం జిగటగా వచ్చినప్పుడు అయితే స్టవ్ ఆపేసుకోవాలి. పాకం అనేది ఏం అవసరం లేదనమాట. ఎక్కువ పాకం వచ్చే వరకు ఉంచితే మళ్ళీ లడ్డు అనేది గట్టిగా అయిపోతుంది. అందుకోసమని ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. ఈ విధంగా కలుపుకుంటూ ఇది ఈ ప్రాసెస్ మొత్తం అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. రవ్వ వేయిస్తున్నప్పుడు కానీ ఇప్పుడు మనం పాకం చేస్తున్నప్పుడు కానీ స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పాకం అంటే మనకి ఏ విధంగా రావాలి అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. ఇట్లా చేయి పెట్టినప్పుడు అయితే జిగురుగా వచ్చిందంటే మనకు రెడీ అయిపోయినట్టే అనమాట. అంటే మనకు షుగర్ కరిగిందా లేదా అనేది కూడా అర్థమైపోతుంది కాబట్టి ఒక రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనిపించినప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. ఒకవేళ చక్కెర కరగలేదు అనుకుంటే ఇంకోసేపు అయితే మంచిగా తిప్పేసుకోండి, తొందరగా కరిగిపోతుంది అనమాట. నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇది పాకం అయితే రెడీ అయిపోయింది అనమాట. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ అని మరియు ఏంటి కొబ్బరి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం అయితే వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎక్కువ వాటర్ వేయలే కాబట్టి కొంచెం అప్పుడే దగ్గరకు అయిపోతుంది. మనం కలుపుతూ ఉండాలి. కలుపుకుంటూ అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం కూడా వేసుకున్నా. ఇక్కడ మీరు వేసుకోవాలనుకుంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని కిస్మిస్ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. నేనైతే కిస్మిస్ వేయలేదు, ఓన్లీ జీడిపప్పు బాదమే వేసిన. సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇది కొంచెం చల్లగారిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇక్కడైతే నేను స్టవ్ ఆపేసినాను. స్టవ్ ఆపేసి ఒకసారి అయితే మంచిగా కలిపేస్తున్నా. అంటే చక్కెర అనేది మొత్తం రవ్వ చక్కెర కలిసిపోయే వరకు అయితే కలుపుకోవాలి.
ఈ విధంగా అయితే కలిపేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసినట్టయితే కొంచెం లూజ్ అనిపిస్తుంది. వేడివేడిగా ఉన్నప్పుడు అయితే మనం ఉండలు కట్టలేము. కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే ఈజీగా కట్టొచ్చు. ఒకవేళ ఇట్లా వేడిగా ఉన్నప్పుడు కడితే ఏంటంటే మొత్తం మన చేతికి అంటుకుపోతుంది అనమాట. అందుకోసమని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయాలి. ఆరిపోతుంది కదా, ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడైతే చూసేయండి, ఈ విధంగా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. ఇంత పొడిగా వస్తే మళ్ళీ లడ్డు చుట్టడానికి వస్తుందా రాదా అనేసి అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను చేస్తున్నాను, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట లడ్డు అనేది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. పాకం వేసినాం కాబట్టి రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోతే ఏమో అనే డౌట్ కూడా ఉంటుంది. గట్టిగా అయితే ఏం అవ్వవు, జ్యూసీ జ్యూసీగానే ఉంటాయి అన్నమాట. సో ఒకసారి అయితే మీరు చూడండి, ఇక్కడ చూస్తే అయితే అర్థమైపోతుంది. ఈ విధంగా అయితే వచ్చినాయి అనమాట లడ్డూలన్నీ. ఇప్పుడు మిగిలిన మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకొని పక్కన పెట్టుకుంటే అంతే అనమాట. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోతాయి. ఇట్లా నేను చూపించిన విధంగా అయితే చిన్న చిన్న ఉండలు చుట్టేసుకొని దాంట్లోకి జీడిపప్పు బాదం వచ్చేలాగా అయితే నేను తీసుకుంటున్నాను. మళ్ళీ ఏం వెతుక్కుంటుంది అనేసి అయితే అనుకోకండి. జీడిపప్పు బాదం రావాలన్నీ లడ్డూలోకి అనేసి చూసి అయితే ఉండలు కట్టేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మనం ఒకటే చేత్తో అయితే ఈజీగా ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోతుంది. చేయడానికి రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అంటే తొందరగా పాడవ్వవు. అందుకోసమని ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు లేటు, మీకు కూడా నచ్చింది అనేసి అయితే అనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసిన తర్వాత ఎట్లొచ్చింది అనేది అయితే తెలియజేయడం మర్చిపోకండి. తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందనే విషయం అయితే నాకు కూడా తెలుస్తుంది కదా, ట్రై చేస్తే ఎట్లొచ్చింది అనేది. సో మీరు ఎవరైనా ఇంతకుముందు చేసినట్టయితే ఆ విషయం కూడా తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే మిగిలింది కూడా మొత్తం అయితే ఈ విధంగా లడ్డూలు అయితే చుట్టేసుకున్నాను. అంతే అనమాట, లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. సో చూసేయండి ఒకసారి, లడ్డూలన్నీ చాలా నీట్గా వచ్చినాయి కదా. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.